టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు లీగ్ దశలో హ్యాట్రిక్ విజయాలతో సూపర్ ఎయిట్కు అర్హత సాధించింది భారత్. కెనడాతో జరగాల్సిన చివరి లీగ్ మ్యాచ్ రద్దు అయింది. దీంతో ఏడు పాయింట్లతో గ్రూప్ ఏలో అగ్రస్థానంతో నిలిచి తదుపరి రౌండ్కు చేరింది. ఇందులో భాగంగా సూపర్ ఎయిట్ మ్యాచులు జూన్ పంతొమ్మిది నుంచి జరగనున్నాయి. ఇందులో భాగంగా మూడు మ్యాచులు ఆడనుంది టీమిండియా. తొలి మ్యాచులో ఈ నెల ఇరవైన అఫ్ఘానిస్తాన్తో తలపడనుంది. ఇప్పటివరకు భారత్ లీగ్ దశలో మ్యాచులన్నిటినీ అమెరికాలోనే ఆడింది. కానీ సూపర్ ఎయిట్ పోరు మాత్రం వెస్టిండీస్కు షిఫ్ట్ అయింది. ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్ లేదా నెదర్లాండ్స్తో తలపడనుంది. జూన్ ఇరవైన బ్రిడ్జ్టౌన్లోని కెన్సింగ్టన్ ఓవల్ మైదానంలో అఫ్ఘానిస్తాన్తో తొలి మ్యాచ్ ఆడనుంది. లీగ్ దశలో మ్యాచులన్నీ భారత్ న్యూయార్క్లో తాత్కాలికంగా నిర్మించిన నాసౌ కౌంటీ క్రికెట్ స్టేడియంలోని డ్రాప్-ఇన్ పిచ్లపై టీమిండియా మూడు మ్యాచ్లు ఆడింది. కానీ ఇప్పుడు సూపర్ ఎయిట్ మ్యాచులన్నీ వెస్టిండీస్ వేదికగా జరగనున్నాయి. అమెరికా పిచ్లతో పోలిస్తే వెస్టిండీస్లో పరిస్థితి భిన్నంగా ఉంటుంది. దీంతో అఫ్ఘానిస్తాన్తో తొలి మ్యాచ్లో టీమిండియా తుది జట్టులో పలు మార్పులు చేసే అవకాశం ఉంది. అమెరికాలో స్లో పిచ్లపై స్వల్ప స్కోర్లు నమోదయ్యాయి. కానీ వెస్టిండీస్లో పిచ్లు బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటాయి. ఇదే సమయంలో స్పిన్నర్ల ఆధిపత్యం కూడా కొనసాగుతుంది. దీంతో టీమిండియా కాంబినేషన్లో మార్పులు జరిగే అవకాశం ఉంది. ఓపెనర్గా రాణించలేకపోతున్న విరాట్ కోహ్లీని వన్ డౌన్లో ఆడించే అవకాశం ఉంది. యశస్వి జైస్వాల్ రోహిత్తో కలిసి ఓపెనింగ్ చేస్తాడు. ఈ టోర్నీలో ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా ఆడని స్పెషలిస్టు స్పిన్నర్ కుల్‌దీప్ యాదవ్ జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ టోర్నీలో దారుణ ప్రదర్శన చేస్తున్న రవీంద్ర జడేజా ప్లేసులో జైస్వాల్, మహమ్మద్ సిరాజ్ స్థానంలో కుల్‌దీప్ యాదవ్ జట్టులోకి వచ్చే ఛాన్స్ ఉంది. స్పిన్నర్లను సమర్థవంతంగా ఎదుర్కొంటాడనే పేరున్న శివం దూబే జట్టులో కొనసాగే అవకాశం ఉంది. అమెరికాతో మ్యాచ్లో అతడు ఫామ్లోకి రావడం కలిసొచ్చే అంశం. అంతేకాకుండా అదనపు బౌలింగ్ ఆప్షన్గా కూడా దూబే ఉపయోగపడతాడు. ఈ మార్పులతో టీమిండియా అఫ్ఘానిస్తాన్తో మ్యాచ్లో బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. అఫ్ఘానిస్తాన్తో మ్యాచుకు టీమిండియా తుది జట్టు అంచనా: యశస్వి జైశ్వాల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, రిషభ్ పంత్, శివమ్ దూబే, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, అర్షదీప్ సింగ్, జస్‌ప్రీత్ బుమ్రా, కుల్‌దీప్ యాదవ్.